నెల్లూరు జిల్లా కోవూరులో అమరావతి రెవెన్యూ ఎంప్లాయీస్ జేఏసీ, ఆంధ్రప్రదేశ్ గ్రామ రెవెన్యూ అధికారుల సంఘం ఇచ్చిన పిలుపు మేరకు కోవూరు తహసీల్దార్ కార్యాలయం నందు రెవెన్యూ అధికారుల పనిభారం తగ్గించాలని కోరుతూ గ్రామ రెవెన్యూ అధికారులు నల్ల బ్యాడ్జీలు ధరించి భోజన విరామ సమయంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా గ్రామ రెవెన్యూ అధికారులు రాములు, నాగేశ్వరరావు మాట్లాడుతూ వీఆర్ఓలని గ్రేడ్ 1, గ్రేడ్ 2 అనేది లేకుండా ఒకే క్యాడర్ కింద తీసుకురావాలని తెలిపారు. పనిభారం తగ్గించాలని, అటెండెన్స్ ఏ ప్రాంతంలో ఉంటే ఆ ప్రాంతంలో వేసే విధంగా అవకాశం కల్పించాలని కోరారు. మేము ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు అని, ప్రభుత్వం ఇచ్చే విధులను చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామన్నారు. కానీ ఒక పని తర్వాత మరొక పని చేసే విధంగా ప్రభుత్వం చూడాలన్నారు. ఈ కార్యక్రమంలో మండలంలోని వీఆర్ఓలు పాల్గొన్నారు.
రాష్ట్ర అమరావతి జేఏసీ, రెవెన్యూ జేఏసీ, రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ గ్రామ రెవెన్యూ అధికారుల సంఘం, మా జిల్లా గ్రామ రెవెన్యూ అధికారుల సంఘం పిలుపు మేరకు తేదీ 16వ తేదీ నుండి 19వ తేదీ వరకు మధ్యాహ్నం భోజన విరామ సమయంలో నిరసన కార్యక్రమం చేపట్టమని మా ఆదేశాలు మా వారు ఇచ్చినందున ఈరోజు కోవూరు మండలంలో కోవూరు గ్రామ రెవెన్యూ అధికారులందరం ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా మా డిమాండ్లు, మాకు గ్రేడ్ 1 అని గ్రేడ్ 2 అని రెండు క్యాడర్లు ఉన్నాయి. అవన్నీ కూడా ఒకే క్యాడర్కి తెచ్చి మాకు డీడీఓగా తహసీల్దార్ని తహసీల్దారే ఉండాలని. రెండవది, మా రెవెన్యూ విధులు ఎన్నో చేస్తున్నాం, వాటికి టైం అంటూ లేదు. ఈ అటెండెన్స్ జిఎస్డబ్ల్యూ యాప్ల్లో ఏమని మా మీద ఒత్తిడిగా ఉంది. మాకు కోర్టుకు ఎవిడెన్స్లకు కానీ, యాక్సిడెంట్ జరిగినప్పుడు మేము పోయి పంచనామాల్లో అది కానీ, మా ఈ రైస్ మిల్ డ్యూటీల్లో కానీ, రకరకాల డ్యూటీల్లో మేము ఉదయం 6 నుంచి రాత్రి 10 దాకా పాల్గొంటున్నాము. మాకు అటెండెన్స్ వేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మేము ఎక్కడ ఉంటే అక్కడ వేసుకునేదానికి ఆ పోర్టబిలిటీ ఆ అటెండెన్స్లో కల్పించాలని, మా గ్రేడ్ 1, గ్రేడ్ 2 విఆర్ఓలందరినీ ఒకే క్యాడర్ కిందకి తెచ్చి మాకు డీడీఓగా తహసీల్దారు ఉంచాలని, ఈ సచివాలయంలో ఉండే సర్వేలు అవి ఆ సర్వేల నుంచి మాకు మినహాయింపు ఇచ్చి మా రెవెన్యూ విధుల్ని మేము సక్రమంగా చేసేదానికి మాకు ప్రభుత్వం సహకరించాలని, మాకు దాని నిమిత్తమై మేము ఈ విధంగా మధ్యాహ్నం భోజన విరామ సమయంలో మా నాయకత్వం పిలుపు మేరకు మేము చేస్తున్నాం. మేము ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు. ప్రభుత్వం ఇచ్చే విధులన్నిటికీ ఎన్ని చేయమన్నా సిద్ధంగా ఉన్నాం. కాకపోతే టైం షెడ్యూల్ ప్రకారం ఒక పని అయిన తర్వాత ఇంకొక పని చేయించుకోమని మా విన్నపం. మాకు అటెండెన్స్ కూడా ఏపీఎఫ్ఆర్ఎస్లో అందరం వేసుకుంటున్నాం. ఎక్కడుంటే అక్కడ వేసుకునే వెసులుబాటు కల్పించాలని కోరుకుంటూ మాకు మా మండలం తరఫున గ్రామ రెవెన్యూ అధికారుల సంఘం తరఫున మేము స్టేట్ నాయకత్వానికి, జిల్లా నాయకత్వానికి మద్దతు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
గ్రామ రెవెన్యూ అధికారుల సంఘం పిలుపు మేరకు మేము లంచ్ టైంలో ఈ నిరసన కార్యక్రమంలో తెలియజేస్తున్నాం. అంటే మేము ఎందుకు నిరసన కార్యక్రమం తయారు చేస్తున్నాం అంటే, మాకు ఈ రెవెన్యూలో ఏ నుంచి జడ్డ వరకు పని ఒత్తిడి ఎక్కువగా ఉన్నాయి, సచివాలయం పని ఒత్తిడి ఎక్కువగా ఉన్నాయి. కానీ ప్రజలకు ప్రభుత్వానికి మేము వారధిలాగా మేము పనిచేస్తున్నాము. పూర్వం నుంచి విఏఓ, విలేజ్ అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్ కాడ నుంచి కూడా మేము ప్రభుత్వానికి పనిచేస్తున్నాము. జన్మభూమి అంటేమి, ప్రజల వద్దకు పాలన అంటేమి, ప్రభుత్వ పథకాల ప్రతి పని కూడా మేము నిక్కచ్చగా, ఖచ్చితంగా, పారదర్శకంగా మేము పనిచేస్తున్నాము. కానీ ఈ మధ్య పని ఒత్తిడి ఎక్కువ అవుతున్నాయి. సచివాలయంలో పని ఒత్తిళ్లు ఎక్కువగా ఉన్నాయి. మా రెవెన్యూలో కూడా పని ఒత్తిళ్లు ఎక్కువలో ఉన్నాయి. కొంతమంది పోతా పోతా కూడా యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. మానసిక ఒత్తిడికి గురవుతున్నాం కాబట్టి పని ఒత్తిడి మాకు తగ్గించమని, ఈ యాప్లో ఫోటో అటెండెన్స్ వేసేది మాకు ఈ ఉదయం లేచిన కాడ నుంచి సాయంత్రం 8 గంటల వరకు కూడా మేము ఈ పీజేఆర్ఎస్ అర్జీలు, ఎక్సెట్రా అర్జీలన్నీ మేము పారదర్శకంగా చూస్తున్నాం కాబట్టి, మేము తనిఖీలకి వెళ్తున్నాం కాబట్టి ఈ అటెండెన్స్ సకాలంలో వేయటానికి మాకు ఎక్కడైనా వేయటానికి అవకాశం కల్పించమని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. కాబట్టి మా గ్రామ రెవెన్యూ అధికారుల సంఘము పటిష్టంగా ఉండటానికి మేము మా మీద దమనకాండ దాడులు జరుగుతున్నాయి. ఇలాంటి దాడులు జరగకుండా ఉండేందుకు మేము కలిసికట్టుగా మేము ఈ నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాం. కానీ ప్రభుత్వానికి మేము వ్యతిరేకం కాదు, ప్రభుత్వం అటెండెన్స్కి మేము వ్యతిరేకం కాదు, ప్రభుత్వ పథకాలకి మేము వ్యతిరేకం కాదు. ఈ రోజు రెవెన్యూ ఆఫీసరు, గ్రామ రెవెన్యూ అధికారి అంటే ఏ నుంచి జడ్డ వరకు ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉండి ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వం మంచి చెడ్డలు చూసుకోవటానికి కూడా ఏ తుఫాన్లు వచ్చినా, ఎక్కడ వచ్చినా, ఏ యాక్సిడెంట్లు వచ్చినా, ఏది వచ్చినా గానీ అన్నిట్లో మేము పాల్గొంటున్నాము. మాకు పని ఒత్తిడి ఎక్కువగా ఉంది కాబట్టి మానసికంగా మేము పనిచేయాలంటే మా ఒత్తిడిని తగ్గించమని మేము డిమాండ్ చేస్తున్నాం.
బంగారు ఆభరణాలలో సరికొత్త అధ్యాయం చందన స్వర్ణ మందిర్ బంగారు ఆభరణాలు. మీ ఇంట జరుగు వివాహ వేడుకలకు సరికొత్త స్వర్ణ వైభవంతో స్వాగతం పలుకుతోంది చందన స్వర్ణ మందిర్. దేశం నలుమూలల నుండి సేకరించిన antique collections, temple collections, Natasha collections, peacock collections, వివాహ కలెక్షన్స్, విక్టోరియా కలెక్షన్స్, వేలాది రకాల కలెక్షన్స్ చందన ప్రత్యేకత. 916 హాల్మార్క్ బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు మజూరీ లేదు. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై 10% తగ్గింపు. మీ ఊహలకు ప్రతిరూపాలు చందన స్వర్ణాభరణాలు. విచ్చేయండి Chandana Swarna Mandir, area hospital road, Adoni, RTC bus stand ప్రక్కన, JNT road, Sullurpeta.